హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి అందరి కథ, మనందరి కథ. ఫోన్కి హద్దులు పెట్టుకోవాలి, ఎంతవరకు, ఎందుకు? ఇప్పుడు నేను నా వీడియోస్లో అండి, మనుషులకి మనుషులకి మధ్య లిమిటేషన్ ఉండాలి, దానివల్లనే వాల్యూస్ పెరుగుతాయని చెప్తూ ఉంటానండి. అలానే ఓన్లీ మనుషులకి మనుషులకే కాదు, మనం ఫోన్లు కూడా ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి. ఫోన్లు కూడా హద్దులు ఉండాలి. ఎందుకు అంటే ఇవాళ రేపు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ఫోన్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నామండి. దానివల్ల ఏమవుతుంది, మనుషులకి మనుషులకి కమ్యూనికేషన్ లేకుండా పోతుందన్నమాట. బట్ ఈ ఫోన్ అనేది ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎంతవరకు ఫోన్కి లిమిట్ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఇది ఓన్లీ నాకే కాదండి, నాతో పాటు అందరికీ కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకున్నాను. మనకు ఫోన్ వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది కాకుండా ఫోన్కి ఎంతవరకు హద్దులు పెట్టుకుంటే మనం హెల్తీగా ఉంటాము, మన ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఒక క్వాలిటీ టైం అనేది మనం ఇవ్వగలుగుతాం అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఓకే,
ఈ వీడియోలో మనం ఫోన్కి హద్దులు ఏ విధంగా పెట్టుకోవాలనేది మాట్లాడుకుందాం అండి. హద్దులు పెట్టుకుంటే మనం చాలా ప్రశాంతంగా ఉంటాము. హద్దులు పెట్టుకునే విషయంలో మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. నేను కూడా చాలా తెలుసుకున్నానండి. హద్దులు అనేవి మనుషులకి, రిలేషన్స్కే కాదనమాట, మన ఫోన్స్కి, డివైసెస్కి కూడా మనం పెట్టుకోవాలి. ఫోన్స్ మన టైంని, మనుషులతో కనెక్షన్ని, చివరికి మన మనశ్శాంతిని కూడా దూరం చేస్తుంది. హద్దులు పెట్టుకోవడం అనేది మనకి పనిష్మెంట్ లాంటిది కాదండి, మనకి ప్రొటెక్షన్ లాంటిదని మనం ఆలోచిస్తే మనం ఈజీగా ఫోన్కి ఒక హద్దులు, లిమిటేషన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే, యాక్చువల్గా ఫోన్ గురించి వచ్చే నష్టాలు మనం ఏం కోల్పోతున్నాము, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మనం ఆల్రెడీ చాలా వీడియోస్లోనే చూసుంటాము. నోటిఫికేషన్ ఆఫ్ చేసుకోవడము, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనం కూడా ఫాలో అవుతుంటాము. అయినా సరే అనుకోకుండా ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో ఫుల్గా ఫోన్కి దొరికిపోతూ ఉంటామండి. స్మోకింగు, డ్రింకింగు లాంటి హ్యాబిట్స్కి కూడా ఒక టైం ఉంటుంది, కానీ ఈ ఫోన్కి అడిక్ట్ అవ్వడంలో అసలు ఒక టైం లిమిట్ అనేది ఉండదన్నమాట. నేను మామూలుగా బ్రెడ్లో జాము అలా వేసుకొని తింటాను. బట్ ఇవాళ నేను బటర్ వేసుకొని తిందాం అనుకుంటున్నాను. బట్ నేనేంటంటే బటర్ వేసుకొని తింటే అసలు యూజ్ ఏంటని చెప్పేసి, అంటే నేను నా మైండ్ యూట్యూబ్లో సెర్చ్ చేద్దాం అని చెప్పేసి ఆలోచన కలిగించింది అనమాట. తినేయచ్చు కదా, హెల్తీనే కదా, ఏదో ఒకటి తినొచ్చు కదా, అలా ఏదో ఒకటి మనమే క్రియేట్ చేసుకుంటాం అనమాట. దానివల్ల పెద్ద ప్రాబ్లం లేదు బ్రెడ్లో బటర్ వేసుకోవడం వల్ల. మరి ఎందుకు సెర్చ్ చేసుకోవాలి, ఇలాంటి వాటికి మనం టైం అంతా వేస్ట్ చేసుకుంటామండి. అందువల్ల మనం దేనికి ట్రిగ్గర్ అవుతున్నాము, అసలు దేనికి ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాం అని చెప్పేసి మన గురించి మనం ఆలోచించుకుంటూ ఉండాలన్నమాట. మరి ఏం చెప్తుంది, ఏదైనా సరే సెర్చ్లో వెతికినా కూడా హెల్తీనే కదా, మీరు హెల్తీగా ఉండటానికి కదా వాటర్ తాగాలి, మంచిగా హెల్తీ ఫుడ్ తినాలి, మంచిగా పడుకోవాలి, ఇలాంటివే కదా ఆటోమేటిక్గా తెలిసేది. బట్ మనం అలా ఆలోచించకుండా ఎక్కువగా సెర్చ్లోకి వెళ్ళి అసలు బటర్ బ్రెడ్ తింటే యూజ్ అయ్యండి ఎతకటం. యూజువల్గా హెల్త్ ప్రాబ్లం గురించి తెలుసుకొని ఏం చేస్తాము? జనరల్గా అందరికీ తెలిసిన విషయాలే కదా. వాటర్ ఎక్కువ తాగాలి, ప్రాపర్గా వాటర్ తీసుకోవాలి, వాటర్ తీసుకుంటే హెల్తీగా ఉంటాము అని ఇవి అందరికీ తెలిసినవే. అయినా సరే ప్రతి చిన్నది కూడా మనం వెంటనే యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటాము. అంత టైం వేస్ట్ చేసే బదులు చక్కగా వేరే ఆలోచించుకొని, అవన్నీ మనకు తెలిసిన విషయాలే కదా, ఎందుకు ఇది సెర్చ్ చేసుకోవడము, ఎత్తుక్కోవడం ఇది చిన్నది కూడా అని చెప్పేసి మనకు తెలిసిన ఇంట్లోనే వాకింగ్ చేసుకోవడము, యోగా, ఎక్సర్సైజు ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా మనం ఫాలో అవ్వచ్చు. బట్ అవన్నీ చేయకుండా ప్రతిదానికి కూడా ఫోన్ తీసుకొని ఎక్కువగా ఫోన్ యూజ్ చేస్తూ ఉంటాము. మన ట్రిగ్గర్స్ని తెలుసుకొని ఇవన్నీ అవసరమా అనే క్వశ్చన్ చేసుకోవడం ద్వారా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే పని చేయబుద్ధి కానప్పుడు, పని చేయాలనిపించినప్పుడు, మూడ్ బాగోనప్పుడు ఫోన్ తీయాలనిపిస్తుంది, టీవీ చూస్తున్నా ఏం చూస్తున్నా కూడా. అప్పుడు మనం మనకి గుర్తు చేసుకోవాలన్నమాట, స్టాప్, మనకి మనమే స్టాప్ చేసుకోవాలి. పని బోరు కొట్టడము, మూడ్ బాగోపోవడంలో తప్పు లేదు. ఆ వంక పెట్టుకొని ఫోన్ చూడటము కరెక్ట్ కాదు కదా. మన బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వకపోగా మన పని ఆగిపోవటము, మనకి వేరే పనులు చేసుకొని ఇవ్వకుండా ఆపేయటము, ఈ ఫోన్ వల్ల మనకి ఈ ఫోన్ అనేది ఆపేస్తూ ఉంటాయండి. బట్ ఏంటి అంటే అది మనకు మనమే కంట్రోల్ చేసుకోవాలి. దానివలన యూజ్ అయితే ఏముండదు, మన పని మనకే ఉంటుందన్నమాట. ఆ టైంలో మూడ్ బాగోపోయినా మళ్ళీ మనమే చేసుకోవాలి. బట్ అదొకటి కొంచెం కరెక్ట్గా ఆలోచించుకుంటే ఇది స్టాప్, దీన్ని ఫోన్ టచ్ చేయకూడదని చెప్పేసి మనకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. బట్ అలా కంట్రోల్ చేసుకోవడం వల్ల కూడా మన పనులన్నీ అవుతాయండి. ఫోన్ పట్టుకోవడం వల్ల మూడ్ బాగోలేదని చెప్పేసి వంక పెట్టుకుంటే పనులన్నీ అలానే మిగిలిపోతాయి. ఏ పని చేసుకోవాలన్నా కూడా చేసుకోలేము. టీవీ చూస్తున్నా కూడా ఫోన్ పట్టుకుంటాము, ఏం చేస్తున్నా కూడా మళ్ళీ ఫోన్ దగ్గరికి ధ్యాస అంతా వెళ్ళిపోతుంది. ఇవన్నీ జనరల్గా అనమాట. ఏంటంటే ఏదో కొంచెం రిలాక్స్ అవుతామని అనుకుంటాము, బట్ ఆ రిలాక్స్ ప్లేస్లో మన వర్క్ అనేది ఆగిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. బట్ దాని బదులు చక్కగా వాకింగ్ చేసుకోవడము, యోగాలు, ఎక్సర్సైజులు, అలా మీ కారిడార్లోనో బాల్కనీలోనో అలా తిరగడం, ఇంట్లో కూడా అటు ఇటు తిరగడము, అలాంటివన్నీ చేస్తూ ఉండాలండి. మనకి మూడ్ బాగాలేదని చెప్పేసి, పని మీద బోరు కొడుతుందని చెప్పేసి ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఆ పనులన్నీ అలానే ఆగిపోతూ ఉంటాయి. బట్ మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి, ఇది అవసరమా అనే క్వశ్చను. ఇది బ్రేక్ కాదు, ట్రాప్. మనల్ని ఫోన్ అనేది ట్రాప్ చేస్తుంది అనమాట. మనకి మన పనికేమి బ్రేక్ ఇవ్వట్లేదు. అదొకటి అర్థం చేసుకుంటే మనం ఈజీగా ఫోన్ టచ్ చేయకుండా ఉంటాము. మనకి ప్రతి రిలేషన్లో ఏదో ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదండి. అలా అని మనుషులకి దూరంగా ఉండడం కూడా కష్టమే. ఉన్న రిలేషన్షిప్ని కాపాడుకుంటూ కొన్ని హద్దులు పెట్టుకుంటూ వెళ్తాము. అలానే మనం ఫోన్స్కి, డివైజెస్ కూడా పెట్టుకుంటూ ఉండాలండి.
మనకి లైఫ్లో టెక్నాలజీ అనేది ఒక భాగమైంది, ముందు ముందు ఇంకా పెరుగుతుందనమాట. మనం దాన్ని హార్ట్ఫుల్గా వాడుకోవడం మన బాధ్యత అది. ఇప్పుడు నేను చెప్పేది ఎవరి లైఫ్లో అయినా ఫేస్ చేస్తే ఫోన్ యూసేజ్కి ఎంతవరకు హద్దులు పెట్టుకోవాలనేది మనకు ఒక ఐడియా వస్తుందండి. బట్ ఆ పాయింట్స్ ఏంటి, మన ఫోన్కి ఎలాంటి హద్దులు పెట్టుకోవాలి, ఎలాంటి లిమిటేషన్స్ దాటడం వల్ల మనం ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అవుతున్నాం అనేది కూడా ఈ పాయింట్స్లో ఉంటాయండి. అలాంటి పాయింట్స్ మీలో ఉంటే కనుక వాటిని రెక్టిఫికేషన్ చేసుకోండి. Okay, yes. And మనం యావరేజ్గా 3 అవర్స్ కన్నా ఎక్కువగా ఫోన్ చూస్తున్నారనుకోండి, మనం ఫోన్కి హద్దులు పెట్టుకోవాల్సిందే అనమాట. అండ్ చుట్టూ మనుషులు ఉన్నా కూడా మనుషులతో మాట్లాడకుండా కలవకుండా ఫోన్ చూస్తున్నా, పని నుంచి ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవడానికి ఫోన్ చూస్తున్నా, మీ ఇంట్లో వాళ్ళు మీ ఫోన్ గురించి ఎక్కువ యూజ్ చేస్తున్నా కంప్లైంట్ చేస్తున్నా, ఇలాంటివన్నీ కనుక ఉంటే మాత్రం ఫోన్కి కంపల్సరీ మనం హద్దులు పెట్టుకోవాల్సిందే అండి. ఫోన్లు చూడటం వలన అర్జెంట్ పనులు మాత్రమే కంప్లీట్ అయ్యి ఇంపార్టెంట్ పనులు పెండింగ్ పెడుతున్నారా, అండ్ వేరే పని చేసే ప్రతిసారి ఖాళీగా ఉండకుండా వెంటనే ఫోన్ చూస్తున్నారా, మీరు ఫోన్ ఎక్కువ యూజ్ చేయడం వలన మీ మెంటల్ హెల్త్, మీ ఎమోషనల్ హెల్త్కి ప్రాబ్లం అవుతుందా, వీటిలో ఏం జరిగినా అండి ఖచ్చితంగా మనం ఫోన్లకి హద్దులు పెట్టుకోవాల్సిందే అనమాట. ఈ పాయింట్స్లో ఏ ఒక్కటి కూడా మనలో ఎవరికైనా ఉన్నా కూడా, మీలో ఎవరికైనా ఉన్నా కూడా వాటిని రెక్టిఫికేషన్ చేసుకోండి. మన పనులన్నీ ఆపేసి ఫోన్లు చూస్తున్నామా, మన చుట్టూ ఎవరున్నా మాట్లాడుతున్నామా లేదా, ఇవన్నీ ప్రతిదీ కూడా కంపేర్ చేసుకుంటూ ఉండండి. దానివల్ల ఏమవుతుందంటే మనం ఫోన్కి అడిక్ట్ అవుతున్నాము, నిజంగా మన కంట్రోల్లో మనం ఉండాలి, మనం హద్దులు పెట్టుకోవాలని చెప్పేసి మనకు తెలుస్తుంది. Okay, yes. ఒకప్పుడు ఫ్రెండ్స్ని బట్టి వాళ్ళు ఏంటో చెప్పొచ్చు అంటారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఎవరు ఏం ఛానల్ ఫాలో అవుతున్నారో అదే వాళ్ళు అని మనం డిసైడ్ చేయొచ్చు అనమాట. మనం ఎవరిని ఫాలో అవుతున్నాము, ఏం వాచ్ చేస్తున్నాము అనేది మనం ఏంటనేది మనల్ని మనం డిసైడ్ చేస్తుంది అనమాట. మన మెంటాలిటీ ఏంటనేది, మన ఆలోచనలు, మన అలవాట్లు, మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఫాలో అవుతున్నాం అనే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు ఫిట్నెస్ ఛానల్ ఫాలో అయ్యామనుకోండి, ఆటోమేటిక్గా వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ ఫిట్గా ఉంచాలి అనే ఆలోచన వస్తుంది మనకి. అలా కాకుండా నెగిటివ్ న్యూస్, గాసిప్స్ ఫాలో అయ్యామనుకోండి, వాటి గురించి అందరితో మాట్లాడుతూ ఉంటాము, అవే ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. షాపింగ్ ఛానల్స్ ఫాలో అయితే ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది, అవునా? మోటివేషన్ ఫాలో అయితే పాజిటివ్గా గ్రో అవుతూ ఉంటాం. ఎలాంటి ఇన్ఫో ఫాలో అవుతామో కూడా మనం చెక్ చేస్తూ ఉండాలండి. దాన్ని బట్టి మనం ఎంతవరకు ఫోన్కి ఎడిక్ట్ అవుతున్నాము, ఎంతవరకు మన లిమిట్ని మనం క్రాస్ చేస్తున్నాము అనేది కూడా మనం చెక్ చేసుకొని మనం ఫోన్కి హద్దులు పెట్టుకోవచ్చు అనమాట. కొంతమంది ఛానల్స్ మనకి నచ్చవు అనమాట. అలాంటి వాటిని మనం అన్ఫాలో చేయొచ్చు, వాటి వల్ల మనం పానిక్ అవుతున్నాము అనుకుంటే. అండ్ ఏది చూడాలి చూడకూడదు అనేది మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనకి పీస్ఫుల్గా ఉండేది కూడా మనం ఫాలో అవ్వడం బెటర్ ఏది కూడా అనమాట. మనకు నచ్చిన వాటిని ఈజీగా అవాయిడ్ చేయడం. ఇప్పుడు న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటాము, ఎక్కువగా బ్యాడ్ న్యూస్లు వింటూ ఉంటాము. దానివలన ఎక్కువ సఫర్ అవ్వాల్సి వస్తుంది. అబ్బా ఏంటి అన్నీ మన చుట్టూ ఇలానే కనిపిస్తున్నాయని వెంటనే ఎంటర్టైన్మెంట్ ఛానల్ మార్చేసుకోవడమే. మన చేతుల్లోనే కదా ఉంది, మన కంట్రోల్లోనే కదా ఉంది. ఇలా ప్రతిదానికి ఒక హద్దులు, మనం దేన్ని ఫాలో అవుతున్నాము, దేన్ని ఫేస్ చేస్తున్నాము, దేనివల్ల మనం కంట్రోల్ తప్పుతున్నాము అనేది చెక్ చేసుకుంటే మనం హద్దులు పెట్టుకోవాలి. సోషల్ మీడియాలో అన్నీ తెలుసుకోవాలి, అన్నీ మనకు తెలియాలి అనుకోవద్దండి. మైండ్ అనేది ఎక్కువ ప్రెషర్ ఫీల్ అవుతుంది. తెలుసుకొని ఏం చేస్తాము? మనకు నచ్చినవన్నీ ఎంత లైట్ తీసుకుంటే మనకే అంత బెటరు, అంత మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. మనం ట్రై చేయాల్సిన హద్దులు కొన్ని మనం ట్రై చేయొచ్చు అనమాట. అంటే ఇవి మన కంట్రోల్లో లేకపోవచ్చు, బట్ మనమైతే కొంచెం ట్రై చేయొచ్చు. ఎందుకంటే మనం ఫోన్లకి ఎడిక్ట్ అవుతున్నాము, దానివల్ల మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం కొన్ని అయితే చేసుకోవచ్చండి. అవి ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఫోన్ చూడకూడదు అనుకుంటే నైట్ పడుకునే ముందు ఫోన్ని బెడ్రూమ్లో బెడ్ మీద వరకు తీసుకెళ్లకుండా ఉంచడం మంచిది. అండ్ వేరే రూమ్లో ఉంచుకోవడం కూడా బెటర్ అనమాట. అండ్ పని చేసుకునేటప్పుడు ఫోన్ని దూరంగా లేదా వేరే రూమ్లో పెట్టుకోవడం, కుదిరితే కొంచెం టైం ఫోన్ ఆఫ్ చేసుకోవడము, ఖాళీగా ఉన్న ప్రతిసారి ఫోన్ తీయకుండా ఉండడము, ఇలా కొంచెం చిన్న చిన్నవి చేసుకోవచ్చు అనమాట. అలా చేయడం వలన ఏంటంటే మన గురించి మన ఫ్యామిలీ గురించి ఆలోచించే టైము స్పేసు మనకి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సోషల్ మీడియాని చూడడానికి ఒక టైం పెట్టుకోవచ్చండి. అంటే రీల్స్ కానివ్వండి అలాంటివి చూడాలనుకోండి, కొంచెం రిలాక్స్ ఉండాలి కదా మనకు కూడా. ఆ టైంలో ఒక టైం లిమిట్ అనేది పెట్టుకోవడం బెటర్ అనమాట. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు ఫోన్ చూడకుండా I to eye contact ఇచ్చుకోవడము ఇలాంటివి చేస్తూ ఉంటే ఏంటంటే మన కనెక్షన్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఫోన్ల వలన హెల్తీ రిలేషన్ కూడా ఉంటుందండి. మంచి మంచి పరిచయాలు కొన్ని అయితే ఏర్పడతాయి. కాకపోతే మనం మంచిగా యూజ్ చేసుకుంటే మంచే ఉంటుంది, చెడుగా యూజ్ చేస్తే చెడే ఉంటుంది అంటారు కదా. బట్ మనం అసలు ఎంతవరకు సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నాము, దానివలన ఉపయోగం ఏంటి, మన వలన ఎవరికైనా యూజ్ ఉంటుందా, మనం చేసే పని వలన ఎవరికైనా హెల్ప్ అవుతుందా, మన ఫ్యామిలీకి ఏమైనా సపోర్ట్ ఉందా, ఇలాంటివన్నీ ఆలోచించుకొని యూజ్ చేసుకుంటే ఫోన్ని అంతవరకు యూజ్ చేసుకోవడానికి మనకి లిమిట్ అనేది దొరుకుతుంది. ఆ ఒక్క పాయింట్ తెలుసుకుంటే చాలండి, మనకు హద్దులు తెలుస్తాయి. ఫైనల్గా టెక్నాలజీ ప్రాబ్లం కాదు, సోషల్ మీడియా కూడా ప్రాబ్లం కాదండి. వీటి వలన బెనిఫిట్స్ కూడా ఉంటాయి. లైఫ్ అనేది ఈజీ చేసుకోవచ్చు, మంచి విషయాలు తెలుసుకోవచ్చు, మనుషులతో కనెక్ట్ అవ్వచ్చు, ఇవన్నీ మనకు కూడా హెల్ప్ అవుతూ ఉంటాయన్నమాట. కానీ మనం ఎంతవరకు యూజ్ చేస్తున్నాము, ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎంతవరకు హద్దులు పెట్టుకోవాలి, ఇవన్నీ మనం తెలుసుకోగలిగామనుకోండి పెద్దగా మనకు జరిగే నష్టం లేదండి. లేకపోతే టోటల్గా మనకు నష్టమే జరుగుతుంది. అండ్ మనకి ఒక లిమిట్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, మన ఫ్యామిలీకి కానివ్వండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన ఫ్రెండ్స్కి కూడా మనం ఒక సర్టన్ టైం అనేది, ఒక క్వాలిటీ టైం అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.